హాయ్ అండి అందరికీ, welcome to my channel. Flood పూర్తిగా వెళ్ళిపోయిందండి. మేము ఈరోజే కిచెన్లో సామాన్లన్నీ నీట్గా సర్దేసుకున్నాము. అమ్మ అత్తయ్య అందరం కలిసి మళ్ళీ రీస్టార్ట్గా మళ్ళీ సర్దుకున్నామండి. ఈరోజు ఇంకా నీట్గా పెట్టుకున్నాం కాబట్టి ఇంకా మేము అందరూ ఉన్న సందర్భంగా మేము మా అత్తయ్య చకోడీలు బాగా చేస్తారండి. తను చకోడీలు అడిగాను, మీరు అత్తయ్య చేయండి అని అంటే చేస్తానని చెప్పింది. తను చాలా బాగా చేస్తుందండి. తను ఎలా చేస్తుంది ఏంటనేది మనం చేసుకుంటూ చూద్దాం. మా అత్తయ్య చకోడీలు తయారు చేస్తానని చెప్పారు కదండి, వాటికి కావాల్సిన పదార్థాలు చూసుకుందాము. బియ్యం పిండి అండి ఒక పావు కేజీ తీసుకున్నాము. పచ్చిశనగపప్పు అండి ఒక వన్ అవర్, ఒక వంద గ్రాములు తీసుకున్నాను. ఒక వన్ అవర్ నేను నానబెట్టుకున్నానండి. వాము అండి ఒక స్పూన్ తీసుకోవాలి. జీలకర్ర అండి ఇది కూడా ఒక స్పూన్ తీసుకోవాలి. ఉప్పు తగినంత తీసుకోవాలండి. ఫుడ్ కలర్ అండి, ఇది నేను ఆరెంజ్ రెడ్ కలర్ది తీసుకున్నానండి. మనకు చాయిస్ అండి, మనకి ఏ కలర్ అంటే ఫుడ్ కలర్లో ఏది ఇష్టమో అది తీసుకోవచ్చండి. వాటర్ ఒక గ్లాసు తీసుకున్నానండి, ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా. మా అత్తయ్య అయితే చకోడీలు బాగా తయారు చేస్తుందండి. షాప్లలో మనం ఎలా అయితే ఫ్లేవర్ మనకి ఎలా తెలుస్తుందో సేమ్ ఇప్పుడు ఇలానే మనం మా అత్తయ్య చేయబోతున్నారు. ఒకసారి చూద్దాం ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుందామండి. కళాయి పెట్టుకొని గ్లాస్ వాటర్ పోసి పెట్టుకున్నానండి నేను. అవి నీళ్లు మరుగుతున్నప్పుడు ఒక స్పూన్ తీసుకోవాలి. జీలకర్ర ఒక స్పూన్ తీసుకున్నామండి.
వాము.
వాము ఒక ఒక స్పూనా? ఓకే.
సాల్ట్
సాల్ట్ ఎంత? కొంచెం టేస్ట్ ఒక హాఫ్ స్పూన్ తీసుకుందామండి.
టేస్ట్ తగ్గట్టు. ఇవన్నీ బాయిల్ అవ్వాలి,
ఇవన్నీ ఎలా మరగాల వాటర్లో?
మరిగించాలి. అవును.
అంటే ఒక ఐదు నిమిషాలు మరిగితే సరిపోతుందా? మా అత్తయ్య వాళ్ళు కూడా మాకు ఫ్లడ్ వచ్చిన తర్వాత మా కోసం వాళ్ళు వాళ్ళ ఊరు నుంచి వచ్చారు. చాలా చాలా మాకు హెల్ప్ చేశారు వాళ్ళు కూడా. అంటే మాతో పాటు వాళ్ళు కూడా ఇవన్నీ కడగటం, వాష్ చేయడం, ఇవన్నీ సర్దుకోవడం ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఉండబట్టే వాళ్ళతో మాతో పాటు వాళ్ళు కూడా ఈ వీక్ అంతా వాళ్ళు కూడా పాపం చాలా కష్టపడి మాకు హెల్ప్ చేశారు. ఈ జీలకర్ర వాము వేసుకొని మనం వాటర్ పోసుకొని గ్లాస్ వాటర్ పోసుకొని మరిగించుకుంటున్నాం కదండి, ఇవి మరిగిపోతున్నాయి. దీంట్లోనే చిన్న చిటికెడు వేసుకోవాలండి ఫుడ్ కలరు. ఇది ఎంతసేపు ఇట్లా ఫుడ్ కలర్ వేసిన తర్వాత ఎంతసేపు మరగాలి?
Five minutes.
Five minutes. Okay, తిప్పుకోవచ్చు అట్లా. మంచి ఫ్లేవర్ వస్తుంది. రెండు జీలకర్ర వాము కదా, మంచి రెండు మిక్స్ అయ్యేసరికి మంచిగా ఫ్లేవర్, చాలా చాలా ఫ్లేవర్ మంచిగా ఉందండి. ఇలా మరుగుతున్న దాంట్లోనే
బియ్య పిండి వేసి వేస్తాను నేను, నువ్వు తిప్పుతా ఉండు.
నేనే వేస్తాను, నువ్వే తిప్పు, ఎందుకంటే నాకు తెలియదు కదా.
వే.
ఓకే, కొంచెం కొంచెం వేస్తూ ఉండేనా?
ఉమ్,
ఎట్లా ఉండలు కట్టకుండా తిప్పుకోవాలా?
ఉమ్,
సిమ్లో పెట్టుకోవాలి గ్యాస్.
ఉమ్.
ఓకే, ఇలా ఎక్కడ ఉండలు లేకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఒక ఐదు నిమిషాలు మనం మొత్తం ఇలా కలర్ అంతా దానికి పట్టేసి కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలండి.
కలర్ అంతా చేంజ్ అయిపోవాలి. బియ్య పిండి అంతా ఇలాగ రెడ్ కలర్లోకి వచ్చి
బియ్యం పిండి మొత్తం ఫుడ్ కలర్కి పట్టుకోవాలన్నమాట, అంతేనా?
ఓకే, పక్కన పెట్టేసి.
అంతేనా? దీన్ని ఎంతసేపు పక్కన పెట్టుకోవాలి? వెంటనే ఒక ఐదు నిమిషాలు
ఇది వేడిగా ఉంది కదా, దీన్ని చల్లారబెట్టుకొని దాన్ని చపాతీ పిండిలాగా ముద్దలాగా చేసుకోవాలి.
మనం ముద్దలాగా చేసుకోవాలా? ఇలా చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. చాలా స్మూత్గా ఉంది బాగా భలేగా. ఫైనల్గా ఫైవ్ మినిట్స్ తర్వాత మనం చపాతీ ముద్దలాగా కలుపుకున్నాం కదండి చకోడి కావాల్సిన పిండిని. దీన్ని మనం శనగపప్పు ఇది నానబెట్టుకున్నాం కదా ఒక వన్ అవర్. దీన్ని చపాతీలో ఇలా మనం రౌండ్ చేసుకొని కొంచెం ముద్దలా తీసుకొని మనం చపాతీ షేప్లో కలుపు మిక్స్ చేసుకొని మనం పప్పుని యాడ్ చేసుకుంటూ చేసుకోవాలంటే ఇప్పుడు ఎలా తయారు చేయాలో నేను చూపిస్తాను. ఇలా చపాతీ ముద్దలా చిన్న చిన్న ముద్దలా తీసుకొని మనం పప్పు ఇలా వేసుకొని మనం షేప్ తయారు చేసుకోవాలండి. చూడండి, ఇంత సేమ్ మనం షాప్లలో మనం ఎలా అయితే ప్యాకింగ్లో మనం ఎలా అయితే తీసుకుంటామో సేమ్ ఆ షేప్లోనే ఉంటున్నాయి. చాలా సాఫ్ట్గా చాలా సేమ్ అలానే అనిపిస్తున్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా చేస్తున్నామో ఒకసారి చూడండి. చాలా చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనం అయితే షాప్లలో ఎలా తయారు చేస్తారు అనే ఆలోచనతో మనం ఉంటాం కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. మనం ఇలా ఫెస్టివల్స్ అప్పుడు మనం ఇలా చేసుకొని మనం మనం అరిసెలు చక్రాలు అలా చేసుకుంటాం కదా, ఇవి కూడా మనం ఇలా చేసుకొని మనం స్టోర్గా పెట్టుకుంటే చ మనం మనకి కావాల్సినప్పుడల్లా మనం ఈజీగా తినేయచ్చు తీసుకొని, బయట తీసుకొచ్చుకోకుండా.
అత్తయ్య ఒక పక్కన అవి చకోడీలు తయారు చేస్తున్నారు కదా, మనం ఇప్పుడు తయారు చేసిన చకోడీలు ఉన్నాయి కదా, ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందామండి. నేను ఆయిల్ ముందుగానే ఒక హాఫ్ లీటర్ వరకు పోసుకొని నేను డీప్ ఫ్రై హీట్ చేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిందండి. మనం ఇప్పుడు చకోడీలు వేయించుకుందామండి.
ఇలా గోల్డెన్ కలర్ వేయించుకోవాలి.
ఇలా గోల్డెన్ బ్రౌన్లో ఇలా వేపుకోవాలండి. ఫైనల్గా మా అత్తయ్య చేసిన చకోడీ రెడీ రెడీ అయిందండి.
చకోడీ తయారు.
మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా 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 బాగున్నాయి. సేమ్ మనం షాప్లలో ఎలా తీసుకుంటామో సేమ్ అలానే ఉన్నాయండి. ఓకేనా? నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.